తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు 2/5/2025 శుక్రవారం సాయంత్రం 7 గంటలకు మల్లి అశోక్ వర్ధంతి సందర్భంగా వాళ్ళ నాన్న మల్లి వెంకటేశ్వర్లు గారి
సహాయ సహకారాలతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర్లు గారు తన కుమారుడి వర్ధంతి సందర్భంగా గత సంవత్సరం స్టేడియంలో సిమెంట్ బెంచీలు ఇచ్చారని, ఈ సంవత్సరం వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారని, ఈ విధంగా క్రమం తప్పకుండా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ భౌతికంగా వారి కుమారుడు చిరంజీవి అశోక్ మన మధ్య లేకపోయినా వారి జ్ఞాపకాలను సజీవంగా ఉంచుతున్న వెంకటేశ్వర్లు గారు అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో దాత మల్లి వెంకటేశ్వర్లు, వారి మనవళ్లు రమణ గణేష్, జశ్వంత్, సాకేత్, ప్రగతి సేవా సంస్థ ట్రెజరర్ కాటూరు శ్రీనివాసులు, ప్రగతి సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు టీచర్ మాముడూరు రాధయ్య, పీడి కరీముల్లా, పయ్యావుల మురళీనాయుడు, కుమార్ నాయుడు, పిల్లెల శ్రీను, విజయకుమార్, నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అటే, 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 అటే. ఆడేసుకోండి, వచ్చేస్తుంది. అన్న కూర్చోండి.
బాబు, నువ్వు కూడా వచ్చేయ్.
చూడు, మా అందరూ వస్తున్నారు. బాగా కొద్దిగా పెట్టి బాగా. ఏ కాదు మనకు.
ఇస్తుందిలే.
నీదేముంది?
సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ అశోక్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు, ఇతర సభ్యులందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ, మరి సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమంలో పురుడు పోసుకున్నటువంటి మా ప్రగతి సేవా సంస్థ 2019లో ఇక్కడే స్థాపించబడి మరి దినదిన ప్రవర్ధమానమై ఎంతోమంది ప్రజలను, పేద ప్రజలను ఆదుకుంటూ మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వృద్ధులు వారందరినీ కూడా ఆదుకునేందుకు ఇక్కడ విచ్చేసినటువంటి మరి మళ్ళీ వెంకటేశ్వరరావు గారు వారి యొక్క కుమారుని యొక్క వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రాత్రి విందు మీ కొరకు మరి చక్కగా దీని కూడా స్వీకరించి మరి చక్కగా వారికి మరి మళ్ళీ అశోక్ గారికి ఆశీర్వచనాలని మరి వారి పరమపదించినప్పటికి కూడా చిన్నవారు కాబట్టి పెద్ద హృదయంతో మీరందరూ కూడా మళ్ళీ అశోక్ని ఆశీర్వదించాలి. వారు ఎక్కడున్నా కానీ వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మరి వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ రోజు ఇక్కడ విచ్చేసి మరి చక్కగా మరి అడుగంటిపోతున్నటువంటి యొక్క మానవ సంబంధాలు, రక్త సంబంధీకుల్ని కూడా మరి ఈరోజు సరిగ్గా ఆదరించలేనటువంటి స్థితిలో మరి వెంకటేశ్వరరావు గారు తన బిడ్డ యొక్క వర్ధంతిని ఇంతమంది మధ్యలో చక్కగా ఈ అందరి పేద ప్రజలకి మరి ఒక పూట భోజనం పెట్టడం ద్వారా వారందరినీ కూడా మరి ఆదుకున్నట్టుంటుంది, మరి చక్కగా ఉంటుంది ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మళ్ళీ వెంకటేశ్వరరావు గారికి అభినందన తెలియజేస్తూ ప్రగతి సేవా సంస్థని దినదిన ప్రవర్తమానంగా మరి అభివృద్ధి చెందేందుకు, ప్రగతి పదవులు తీసుకుపోయేందుకు సహకరిస్తున్నటువంటి గూడూరు పట్టణ ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్ర గారికి, మరి ట్రెజరర్ శ్రీనివాసులు గారికి, మా ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ కూడా సాయంకాలపు శుభాభివందనలు. ముఖ్యంగా మన మళ్ళీ అశోక్ వర్ధంతి సందర్భంగా అతను అకాల మరణం చెందాడు. అది చాలా ఆశ్చర్యమైన విషయం. కానీ మరణం చెందాడు అని మనం అనుకుంటున్నాం, కానీ అది చిరస్థాయిగా ఆయన ఉన్నాడు అని నిరూపిస్తున్నారు మన మళ్ళీ వెంకటేశ్వర్లు గారు. ఎందువల్లంటే కార్యక్రమం చేస్తున్నాడు, ఆయన మనసులో పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాడు అంటే ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, మన మధ్యనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు అనే భావంతో వెంకటేశ్వర్లు గారు ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా ప్రగతి సేవా సంస్థకి ఇస్తాం. నిజంగా ఆయన యొక్క అదృష్టం, మా యొక్క అదృష్టం. ఎందువల్లంటే ప్రగతి సేవా సంస్థ ఎక్కడ పేదవాళ్ళు ఉంటే అక్కడ ఈ యొక్క కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాము. ఇంతవరకు గూడూరులో ఎవరు కూడా చేయని విధంగా సంవత్సరంలో ఇంచుమించు 250 నుంచి 280 కార్యక్రమాలు జరిగిందంటే ఏ స్వచ్ఛంద సంస్థ, ఏ లయన్స్ క్లబ్బులు కానీ రోటరీ క్లబ్బులు కానీ ఏవి కూడా చేయలేదు. దానికి నిజంగా గర్వపడుతున్నాను. మరి మా యొక్క ప్రగతి సంస్థని అందరూ కూడా ఈ సమయంలో మీ అందరికీ కూడా అన్నదానం చేస్తాం, మంచి మంచి భోజనాన్ని అందిస్తాం. వెంకటేశ్వర గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి యొక్క దీవెనలు కూడా ప్రగతి సంస్థ మీద ఉంటాయని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇచ్చిన మా అధ్యక్షులు వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్న వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి అబ్బాయి అశోక్ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే నేను కాస్త టైం దొరికినప్పుడు అడిగాను. నేను యాక్చువల్గా వెంకటేశ్వర గారిని ఎంప్లాయీ ఏమనుకున్నాను. నేను కాదు సార్, చిన్న వ్యాపారం చేస్తున్నానని చెప్పారు. నాకు అనిపించింది అప్పుడు దానం చేయాలని మనసు ఉండాలి కానీ, ఒక మంచి కార్యక్రమం చేయాలని మనసు ఉండాలి కానీ ఆర్థిక పరంగా ఎలాంటి సంబంధం లేకుండా చేయొచ్చని నిజంగా వెంకటేశ్వర గారిని చూసి నాకు చాలా ఆనందం వేసింది. వాళ్ళు ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషం అనిపించింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఆ స్టేడియంలో బెంచెస్ని ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తానని చెప్పేసి వెంకటేశ్వర గారు చెప్తున్నప్పుడు ఆయన చూసి నేను చాలా గర్వపడ్డాను. నిజంగా ఇట్లాంటి మంచి వ్యక్తులు కూడా సమాజంలో ఉండబట్టే కనీసం ఇన్ని అకృత్యాలు జరుగుతున్నప్పుడు కూడా నాలుగు పాదాల మీద నడుస్తుంది అంటే నిజంగా మా వెంకటేశ్వర లాంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. మరొకసారి మీకు అభినందనలు, ధన్యవాదాలు వెంకటేశ్వర గారు. Thank you.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు అంటే మనం సాయంత్రం చల్లగాలికి మంచి భోజనాలు అడిగారు. దానికి మన అంటే అంతకుముందు గతంలో కూడా మా వెంకటేశ్వరరావు గారు మంచి స్టేడియంలో మంచి బల్లలు కూడా ఇచ్చున్నారు. ఈరోజు మళ్ళీ అశోక్ అంటే వాళ్ళ అబ్బాయి, వాళ్ళ వెంకటేశ్వరరావు కొడుకు మళ్ళీ అశోక్ అకాల మరణం చెందాడు. మంచి క్రికెటర్ కూడా అబ్బాయి. ఎందుకంటే మేమంతా కూడా గ్రౌండ్లో చూస్తున్నాం, మంచిగా చక్కగా టాప్ రేంజ్లో ఆడే క్రికెట్ కూడా. కానీ దురదృష్టం ఆయన్ని వెంటాడింది. అయినా సరే వాళ్ళ నాన్న మళ్ళీ వెంకటేశ్వరరావు గారు దీన్ని గుర్తుపెట్టుకునే అబ్బాయిది ఏదో ఒక కార్యక్రమాలు సంవత్సరం అంతా 2-3 దఫాలు చేస్తూ వస్తున్నారు. మా వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే డబ్బుతో సంబంధం లేకుండా ఈ ఒక అందరూ ఎంతోమందికి డబ్బు ఉండొచ్చు, కానీ సేవ ఎవరికో 10 మందికి ఏదైనా చేయాలన్న ఆలోచన రావటమే మా వెంకటేశ్వరానికి గొప్ప దేవుడిచ్చిన వరం అది. ఎందుకంటే ఆయన ఇచ్చిన నాతో ఎప్పుడైనా కనబడినప్పుడు కూడా ఏదో ఒకటి చేద్దాం గురువుగారు, ఏదో ఒకటి చేద్దాం గురువుగారు అంటుంటాడు. అంటే అంత సంతోషంగా, అంత హ్యాపీనెస్గా, అందులో నేను కానీ మధ్యలో కానీ ఏదైనా కానీ ఒకటి చెప్తే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, అది చేస్తాడు కూడా. కానీ సందర్భాలను బట్టి ఆయనే మన కాడికి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. అబ్బాయి పేరు మీద ఇంకా అనేక కార్యక్రమాలు, అంటే కొంత దైవభక్తి కూడా ఎక్కువ మా వెంకటేశ్వర అన్నకి. కొన్ని కార్యక్రమాలు కూడా ఇంకా కూడా మనం చేద్దాము. ఇప్పుడు ఇందాకే చెప్పుకొచ్చాము, కొన్ని కొన్ని హాస్టల్స్ కూడా మరీ దీనస్థితిలో ఉన్నాయి, వాళ్ళని కూడా మనం ఆదుకుందాం అని చెప్పటం జరిగింది. ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్నట్టుగా మంచిగా ఎక్కడ పేదలు ఉంటారో అక్కడ ప్రగతి సేవా సంస్థ తప్పకుండా ఉంటుంది. మనం వెతుక్కొని మరీ పోతుంటాం అక్కడికి. కాబట్టి ప్రగతి సేవా సంస్థని మీరందరూ కూడా మంచి మనసుతో ఆదరిస్తారని, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో చేస్తామని మాటిస్తూ, మా అబ్బాయి అశోకు ఎక్కడున్నా కూడా ఆయన ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.